అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, గౌనుల యొద్ద పనులు కొనియాడును. సామెతలు 31:31. గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును. అద్భుతమైన మాట ఇది. ఆమె చేసిన పనులే ఆమెను కొనియాడుతాయి. మరి ఎక్కడంటే గౌనుల యొద్ద. గౌనుల యొద్ద ఎవరుంటారు? 23వ వచనం, అక్కడ పెద్ద మనుషులు ఉంటారు, పెద్ద మనుషులు అంతా ఉంటారు. ఆమెను కొనియాడుతూ ఉంటారు. ఆమెను ఎందుకు కొనియాడాలి? ఆమెను గురించి మాట్లాడుకోవాల్సిన ఆవశ్యకత ఏముంది? అక్కడ ఆమె పెనిమిటి దేశ పెద్దలతో కూర్చుంటాడు. గౌని యొద్ద పేరుకున్నవాడే ఉన్నాడు. దానికి కారణం ఆమె చేసే పనితీరును బట్టి ఆయనకు గౌరవం మర్యాద పెరిగింది. ప్రైజ్లార్డ్. అందుకు కారణమైన ఆమె యొక్క గుణ లక్షణాల గురించి గమనించినట్లయితే 11వ వచనం నుండి చూస్తే మొట్టమొదటిగా ప్రాముఖ్యమైన గుణలక్షణం ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచెను. ఆమె క్యారెక్టర్ని గురించి ఎంత గొప్ప సాక్ష్యం కదా. ప్రైజ్లార్డ్. అంతేకాదు, రెండవదిగా అతని లాభ ప్రాప్తికి వెలితి కలుగదు. కారణం ఆమె ఆహార పదార్థాలు కొనుగోలు విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, వ్యవసాయ విషయంలో కానీ, చేతి పనుల విషయంలో కానీ మరి ఆమె మరి పని కలిగి ఉంటుంది. ఆమె వ్యాపార లాభం అనుభవంతో తెలుసుకుంటుందంట. అద్భుతమైన సాక్ష్యం ఇది. మరి మూడవదిగా ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు మాత్రమే చేస్తుంది కానీ కీడేమీ చేయదు. ఎంత గొప్ప సాక్ష్యం ఇది. నాలుగవదిగా వేకున లేస్తుంది, రాత్రి వేళ కూడా పనిచేస్తూనే ఉంటుంది. మరి గొప్ప అద్భుతమైన సాక్ష్యం ఇది. ఐదవదిగా భర్త బిడ్డలను గురించి చాలా మరి బహుశ్రద్ధ కలిగి ఉంటుంది. అంత మాత్రమే కాదు, పనివారి విషయంలో కూడా బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉన్నది. మరి ఏ ఏ విషయాలను గమనిస్తే భోజన పానాదుల విషయంలో కానీ, వస్త్రాల విషయంలో కానీ, వారి పరుపుల గురించి కానీ, ఇంకా వారి ప్రవర్తన, వారి నడవడిని గురించి బాధ్యత కలిగి పట్టించుకునే వ్యక్తిగా చూస్తున్నాం. ఎంత ఆశ్చర్యం కదా. ఆరోదిగా దాన ధర్మాల విషయాల్లో కూడా మరి తన చేయి ముందుగానే పైన ఉంటుంది. ప్రేయస్లా. ఏడవదిగా ఆమె స్వేచ్ఛానుసారంగాను పిచ్చి మాటలు లేకపోతే పనికి మాలిన మాటలు, వ్యర్థమైన మాటలు మాట్లాడే వ్యక్తి కాదు. జ్ఞానం కలిగి నోరు తెరుస్తుంది. ప్రేయస్లా. ఎనిమిదవదిగా కృపగల ఉపదేశం, అంటే ఎదుటివారి ఎడల మరి ప్రేమ కలిగి క్షేమాభివృద్ధికరమైన దేవుని మాటలను ఉపదేశిస్తూ ఉంటుంది. మరి సమయం దొరికితే ఎదుటివారిని సూటి పోటి మాటలతో బాధించే వ్యక్తి కాదన్నమాట. చక్కని గుణలక్షణం కదా ఇది. Praise lord. తొమ్మిదవదిగా మంచి సాక్ష్య జీవితం కలిగిన వ్యక్తి. తన భర్త దగ్గర నుంచి మంచి సాక్ష్యం ఉంది, తన బిడ్డల యొద్ద కూడా మంచి సాక్ష్యం ఉంది, దేశ పెద్దల యొద్ద గొప్ప సాక్ష్యం ఉంది, దేవుని యొద్దను ఆమెకు గొప్ప సాక్ష్యం ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీగా ఆమె ఉన్నది. Praise lord. ఆమె జీవితం ఎంత అదృష్టకరమైనది కదా. Praise lord. మరి పదవదిగా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే పని చేయకుండా ఆమె భోజనము చేయదు. ఇది ప్రాక్టీస్ చేస్తే మనందరికీ చాలా మంచిది కదా. చివరిగా భవిష్యత్తు కొరకు భయపడే క్యారెక్టర్ కాదు ఆమెది. సిద్ధపాటుతో భవిష్యత్తును ఎదుర్కొనగలిగే సత్తా కలిగిన స్త్రీ. Praise lord. అందుకే ఆమె పనులు కొనియాడతాయి. గౌనుల యొద్ద గొప్పవారు అన్న చోట ఆమె కొనియాడబడతా ఉంటుంది. దేవుడు కూడా ఆమె పనులు బట్టి ఆమెను కొనియాడే గుణలక్షణం కలిగిన స్త్రీగా ఉన్నది ఈమె. Praise lord. ప్రకటన 2:23లో చెప్పబడినట్లుగా చేసిన పనిని బట్టి ఆమెకు ఖచ్చితంగా ప్రతిఫలం ఇవ్వబడుతుంది. ఆమేన్. భార్యలారా, ముత్యము కంటే అమూల్యమైన మరి గుణవతి అయిన భార్యగా ఉండుట కొరకు అభ్యాసము చేయుట యందు పని కలిగి ఉందుముగాక. ఆమేన్, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. గుణవతి అయిన భార్యగా ఆమెకు ఉండిన గుణలక్షణములు కలిగి ఉండినట్లు భార్యలమైన మేమందరము అభ్యాసం చేయుటకు మనస్సు నిలుపునట్లు నీ కృపను మెండుగా అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ యేసు నామములో ప్రార్థించుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.